వేసవికాలంలో సరైన ఆహారం తీసుకోకపోతే ఆరోగ్య సమస్యలు తప్పవు. ముఖ్యంగా శరీరానికి వేడి చేసే ఆహారాన్ని అస్సలు తీసుకోకూడదు. ఎండలు మండుతున్న సమయంలో శరీరం డీహైడ్రేషన్కు, వడదెబ్బకు గురికాకుండా ఉండాలంటే వాటర్ కంటెంట్ మంచిగా ఉన్న ఫ్రూట్స్ ఏంటో తెలుసుకుందాం. వేసవిలో అందుబాటులో ఉండే పుచ్చకాయను అస్సలు మిస్ కావద్దు. ఇందులో 95% నీరే ఉంటుంది. పుచ్చకాయ తినడం వల్ల శరీరానికి అవసరమైన నీరు చేరుతుంది. మీ శరీరాన్ని ఎప్పుడూ కూల్గా ఉంచుతుంది. వేసవిలో కొబ్బరి నీళ్ళు తాగడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇందులో ఎన్నో విటమిన్లు, మినరల్స్, పోషకాలు ఉంటాయి. వేడి వాతావరణంలో మీ శరీరానికి శక్తినిచ్చే ఔషధం కొబ్బరి నీళ్ళే. వేసవిలో పెరుగును తినడం లేదా మజ్జిగ చేసుకొని తాగాలి. ఇది శరీరాన్ని ఎప్పుడూ చల్లగా ఉంచుతుంది. మీకు మధుమేహం, షుగర్ సమస్యలు లేనట్లయితే చల్లని లస్సీ చేసుకొని తాగండి. ఆరోగ్యంగా ఉండండి. శక్తిని కూడా ఇస్తుంది. వేసవిలో నిమ్మరసం తాగడం అస్సలు మర్చిపోకండి. వేసవిలో నిమ్మరసం మీకు బోలెడంత శక్తిని ఇస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మీకు నీరసం రాకుండా చేస్తుంది. కీరదోసకాయలో బోలెడంత ఫైబర్ ఉంటుంది. శరీరానికి మేలు చేస్తుంది. వేసవిలో కీరదోసకాయ తింటే అనారోగ్యం దరిచేరదు. కీరదోసకాయలో నీటి శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వేసవిలో పుదీనా తినడం లేదా నీటిలో కలుపుకొని తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పుదీనా అనేది మీ శరీరాన్ని చల్లగా ఉంచడమే కాకుండా రీఫ్రెష్ అనుభూతిని కలిగిస్తుంది. కర్బూజాలు మన శరీరాన్ని డీహైడ్రేట్ కాకుండా చూస్తాయి. శరీరాన్ని చల్లగా ఉంచుతాయి. నీళ్లు కావాలంటే నేరుగా తాగొచ్చు, కానీ ఇలానే ఎందుకో తెలుసా? నీటికి పండ్లలో ఉండే నీటికి చాలా తేడా ఉంటుంది. పండ్లలో ఉండే నీటికి బోల్డన్ని పోషకాలు ఉంటాయి. ఉల్లిపాయలు కూడా శరీరానికి చలవ చేస్తాయా అని ఆశ్చర్యపోతున్నారా? అవును, ఉల్లిపాయలు కూడా చలవే. ఉల్లిపాయలు వడదెబ్బ నుంచి వేసవిలో మనల్ని రక్షిస్తుంది. మామిడి పండ్లు లేకుండా వేసవిని ఊహించడం అసాధ్యం. మామిడి పండ్లలో ప్రోటీన్లు, విటమిన్లు A, B6, C, iron, folate, magnesium, riboflavin, dietary fibre వంటి పోషకాలు ఉంటాయి. మామిడి పండులో కూడా 82% నీరే ఉంటుంది. వేసవిలో నీరసం, నిస్సత్తువ ఎక్కువగా ఉంటాయి. అరటిపండు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. మీరు వేసవిలో కూల్ కూల్గా ఉండాలంటే అరటిపండును అస్సలు మిస్ అవ్వద్దు. తాటి ముంజలు వేసవిలో మాత్రమే దొరుకుతాయి. తాటి ముంజల్లో కార్బోహైడ్రేట్లు, ఫైబర్, న్యూట్రియంట్లు, కాల్షియం వంటి పోషకాలు ఉంటాయి. వీటిలో క్యాలరీలు కూడా తక్కువగా ఉంటాయి. వీటిలో నీటి శాతం కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సమ్మర్లో ఆకుకూరలు కూడా తినండి. ఎందుకంటే ఆకుకూరల్లో కూడా నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఆకుకూరలు రక్తహీనతను తగ్గిస్తాయి. అలానే రోజు తీసుకోవడం వల్ల రోజంతా ఆరోగ్యంగా ఉంటారు.
వేసవిలో ఎండలు మండిపోతున్నాయి. సూర్యుడి ప్రతాపంతో శరీర ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. వాతావరణంలోని విపరీతమైన వేడి కారణంగా శరీరంలోని నీటినంతా చెమట రూపంలో బయటకు వెళ్తుంది. దీని కారణంగా మన శరీరం డీహైడ్రేషన్, అలసట, నిస్సత్తువ వంటి ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఇలా డీహైడ్రేట్ నుండి మన శరీరం హైడ్రేట్గా ఉండాలంటే ప్రతిరోజు 4 నుంచి 5 లీటర్లు తప్పనిసరిగా వాటర్ కంటెంట్ అనేది తీసుకోవాలి. ఎండ తీవ్రత వల్ల శరీరం పొడిబారిపోతుంది. కాబట్టి మీ శరీరానికి తగ్గట్టుగా నీరు తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల ఎప్పుడూ కూల్గా ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like and subscribe. Please support me. Thank you.